రూపశిల్పి, న్యాయశాఖ కోవిందుడు, సామాజిక విప్లవకర్త, కుల నిర్మూలనకు పాటుపడిన సంఘ సంస్కర్త. ఈరోజు ఎలాంటి యుద్ధంలో ఒక నెత్తురు బొట్టు చిందించకుండా, ఎలాంటి ప్రాణ నష్టము ఆస్తి నష్టం కలగజేయకుండా కేవలము ఓటు అనే ఆయుధంతో మన యొక్క విజయాలు సాధించవచ్చు అని ప్రగాఢతో చెప్పినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ గారు ఈరోజు చనిపోవడం మనకు చాలా, అంటే ఈరోజు నేటితోటి 67 సంవత్సరాలు అవుతుంది. కాబట్టి మిత్రులారా, కేవలము భారతదేశంలో పేదల కోసం పార్టీ నడిపించి పేదల కోసం ముక్నాయక్ పత్రిక నడిపించినటువంటి ఏకైక వ్యక్తి కేవలం డాక్టర్ బాబాసాహెబ్ గారే. రానున్న రోజులలో మనకు కేవలము అధికారం మన హక్కు, అధికారం మన అందరి హక్కు అంటున్నాం. కానీ ఇక్కడ ఉన్నటువంటి బాధాకరమైనటువంటి అంశం ఏంటంటే, ఓట్లేమో అగ్రకుల నాయకులకు వేస్తున్నారు, పూలదండలు, శాల్వలు, సానుభూతి అంబేద్కర్కి వేస్తున్నారు. ఇక్కడ అంబేద్కర్ కావాల్సింది సానుభూతి అనలేడండి, కేవలం అధికారంతో మనకు రావాల్సినటువంటి హక్కులు వస్తాయని చెప్పింది. కానీ నేను చూసుకున్నటువంటి దురదృష్టవశాత్తు అలాంటి ఇంకా జాతి లోపల ఐక్యత రాకపోవడం, ఎన్నో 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 చిన్న చిన్న వాటికి తాత్కాలికమైనటువంటి అంశాలకు ప్రలోభాలకు లొంగి వారి యొక్క చిన్న చిన్న ఆశలకు ప్రలోభాలకు లొంగి వారి అంతలోనే వారి యొక్క ప్రకృతిని ఓటు అనే ఆయుధంతో అడ్డుకట్ట వేసుకుంటున్నారు మిత్రులారా. రానున్న రోజుల్లోనైనా అంబేద్కర్ ఆశయాల కోసము ముందుకు సాగి అంబేద్కర్ కలలు కన్నటువంటి రాజ్యాధికార దిశలో మనం అందరం ముంగటికి వెళ్దాం మిత్రులారా. జై భీమ్.
అందరికీ జై భీమ్. ముందుగా ఈరోజు ప్రపంచ మేధావి భారతరత్న బాబాసాహెబ్ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా ఆయనకు ఘన నివాళులు అర్పిస్తున్నాను. అయితే ప్రజాస్వామ్యంలో ఈ ప్రపంచంలో కూడా ఈరోజు అత్యంత దుర్దినం, చీకటి దినంగా నేను అభివర్ణిస్తున్నాను. ఎందుకంటే ఈ ప్రపంచమే ఒక మేధావిని కోల్పోయిన రోజు ఈరోజు. ఆయన చనిపోయి నేటికి 67 సంవత్సరాలు గడిచినా కానీ ఆయన ఇంకా కూడా ఈ ప్రపంచంలో ఏ ఒక్క మానవుని దృష్టిలో నుంచి పోలేదు. రోజు రోజుకి ఆయన విలువ పెరుగుతూనే ఉంది. ఈ సమాజంలో మనం ఏం కోల్పోతున్నాం, మనకేం దక్కుతలేదు అనే విషయాన్ని ఇప్పటికి కూడా కొంతమంది ప్రజలు గ్రహిస్తున్నారు. కానీ ఈ ప్రజాస్వామ్యం లోపల ఇప్పటికీ కూడా ఆయన ఆశయాలను అందుకోలేకపోతున్నారు, ఆయన ఆశయాలను చేరుకోలేకపోతున్నారు. ఎందుకోసమైతే ఈ రాజ్యాంగం రచించిండో, ఏం కోల్పోతున్నామని రాజ్యాంగం రచించిండో దానికి వ్యతిరేకంగా పనిచేస్తున్నారు చాలామంది నాయకులు కావచ్చు, ప్రజలు కావచ్చు. నిజమైనటువంటి ప్రజాస్వామ్యం లేనే లేదు.
ఈ విషయాన్ని చెప్పడానికి నేను చాలా చింతిస్తున్నాను. ఎందుకంటే ఈ మొన్నటికి మొన్న జరిగిన ఎన్నికల్లో అసలు సిసలైన ప్రజాస్వామ్యాన్ని ఓడగొట్టి మూర్ఖులకు, మనువాదులకు ఓట్లేసి గెలిపించారు. మొన్న గెలిచినటువంటి మనువాదులే రేపు దేశాన్ని ఇటువైపు తీసుకుపోతారనే భయం నా లోపల ఉంది. ఎందుకంటే ఓటు హక్కు కల్పించిండు నిజమైన నిఖార్సైనటువంటి నిప్పులాంటి నాయకులను, ఈ ప్రజాస్వామ్యానికి సేవ చేసే నాయకులను ఎన్నుకోమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిండు. కానీ ఆయనకు పూర్తి విరుద్ధంగా మనువాదులు ఏదైతే రాజ్యాంగాన్ని మార్చాలని చూస్తున్నటువంటి శక్తులు ఉన్నాయో ఆ శక్తులకి ఓట్లేసి మళ్ళీ గెలిపించుకునే ప్రయత్నం చేశారు. కాబట్టి అందుకోసం నేను చింతిస్తున్నాను. అయినా కానీ ఈ అంబేద్కర్ గారి వర్ధంతి సందర్భంగా యావత్ ప్రజానీకానికి నేను ఒకటే తెలియజేసుకుంటున్నాను. మొన్న ఏదైతే ఎలక్షన్ జరిగినాయో దాంట్లో కొన్ని పార్టీలు ఓడిపోయినాయి, కొన్ని పార్టీలు గెలిచినాయి. ఓడిపోయినటువంటి పార్టీలకు ముఖ్యంగా బహుజన్ సమాజ్ పార్టీకి కూడా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ ఎవరు కూడా అధైర్యపడొద్దు. ఎందుకంటే మన నాయకుడు కాన్షీరామ్ గారు చెప్పినటువంటి విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. ఎందుకంటే మొదటిసారి ఓడిపోవాలి, తర్వాత ఓడించాలి, ఆ తర్వాత గెలవాలి అనే నినాదంతో ఆయన ముందుకెళ్ళింది. కాబట్టి మనం దాన్ని ఆచరణకు తీసుకుందాం. కానీ ఎప్పుడైనా ఇక నుంచి నిత్యం ప్రజల్లోనే ఉండి ప్రజలకు ఉన్నటువంటి సమస్యలను తెలుసుకుంటూ ప్రజలకు ధైర్యాన్ని నింపుతూ ఈ ప్రజల్లో మేము ఉన్నామనే భావనను కల్పించాలని ఈ కార్యక్రమంలో భాగంగా నేను అందరికీ కూడా తెలియజేసుకుంటున్నాను. ఎవరు కూడా మరోసారి చెప్తున్నాను, అధైర్యపడకండి. మీ వెనకాల ఈ బహుజన్ సమాజ్ పార్టీ ఉందనే విషయాన్ని మర్చిపోకుండా ఉండాలని కోరుకుంటున్నాను. జై హింద్.